ಮೆಟ್ಟಿದವ ಜಯ ಜಯ ಕಟ್ಟಿದವ ಖಳರೆದೆ ಮೆಟ್ಟಿದವ ಗಾಯನ ಪಾಡಿದವ.
నీకు తప్ప.
నాకు తప్ప అందరికీ నమస్కారం. సరే ఓకే, ఇప్పుడు మనం మిమిక్రీ చేద్దాం.
ఓకే
ఓకే, నేను మిమిక్రీ చేస్తాను కదా.
ఎవడన్నాడు?
ఎవరు అనక్కర్లేదు, నేను మిమిక్రీ చేస్తాను.
నేను కూడా చేస్తాను.
నేను డాన్స్ చేస్తాను.
నేను కూడా.
నేను పాటలు పాడతాను.
నేను కూడా.
అంటే నేనేం చేస్తా చేస్తావు, నేనేం చేస్తా చేస్తావు. అయితే ఈ రవీంద్రభారతి పై ఫ్లోర్కి వెళ్ళి నేను కిందికి దుంకేస్తాను.
నేనంత యదాని కాను.
అంటే నేను ఎదవనంటావా?
ఏమన్నా డౌటా?
ఇట్లా మాట్లాడితే కష్టం.
నీ ఇష్టం.
సరే ఓకే, నువ్వు మిమిక్రీ చేస్తానన్నావు కదా, మిమిక్రీలో కుక్క ఎలా అరుస్తుంది?
కుక్క కుక్కలాగే అరుస్తుంది.
అది కదా, కుక్క ఎలా మురుగుతుంది?
దాని ఇష్టం వచ్చినట్టుగా.
అది కదన్నా, కుక్క తమిళనాడులో ఎలా అరుస్తుంది?
తమిళ్లో అరుస్తుంది.
కర్ణాటకలో ఎలా అరుస్తుంది?
కన్నడలో అరుస్తుంది.
అమెరికాలో ఎలా అరుస్తుంది?
ఇంగ్లీష్లో అరుస్తుంది.
హైదరాబాద్లో ఎలా అరుస్తుంది?
తెలుగులో అరుస్తుంది.
ఇక్కడ ఎలా అరుస్తుంది?
ఇక్కడ కుక్క లేదు.
ఉంటే ఎలా అరుస్తాయి?
ఉంటే కరుస్తాయి.
అంతేనా? సరే, అమెరికాలో కుక్క ఎలా అరుస్తుందో ఒకసారి వినిపించు, నేను చూడలేదు ఇంగ్లీష్లో.
చూడకూడదు.
చూడు, చెప్పు. ఇలా ఎలా?
ఇదిగో ఇలా.
ఎలా? ఏ సౌండ్ రావట్లేదు, సౌండ్ రావట్లేదు.
అమెరికాలో అరిస్తే ఇక్కడ వినిపిస్తారా ఇడియట్.
అమెరికాలో అరిస్తే ఇక్కడ వినిపిస్తుంది. సరే ఓకే, ఇప్పుడు నీ పేరు ఊరు చెప్పాను.
ఓకే
ఓకే సరే, మరి కుక్క అరిస్తే ఎలా ఉంది? అదేలాగా? ऐसा क्या डायलॉग?
दुनिया की पुलिस तो डॉन का इंतजार तो कर रही है, डॉन को पकड़ना मुश्किल नहीं, ना मुश्किल है।
ऐसा क्या? चलो ठीक है, अब हिंदी में बात करना।
ओके
ओके, चलो ठीक है। अभी आपका नाम क्या है?
मेरा नाम शाहरुख खान।
शाहरुख खान। आपका पिताजी का नाम क्या है?
सलमान खान।
सलमान खान। आपका दादा का नाम क्या है?
आमिर खान।
आमिर खान, ठीक है। अच्छा शाहरुख जी, आप कहाँ रहते हैं?
बॉम्बे में।
बॉम्बे में। बॉम्बे में कहाँ रहते हैं?
अमिताभ बच्चन के घर के सामने।
अमिताभ बच्चन का घर कहाँ है?
मेरे घर के सामने।
आपका घर कहाँ है?
अमिताभ के घर के सामने।
दोनों का घर कहाँ है?
आमने सामने है।
आमने सामने। अच्छा, उनका बेटा मिलता है अभिषेक?
मैं इसको एक्टिंग गाना वहीं सिखाता हूँ।
एक्टिंग गाना आप ही सिखाता है? कौन सा गाना गाता वो?
मसक कली मसक कली मटक कली मटक कली मसक कली मसक कली मटक कली मटक कली।
और अमिताभ बच्चन?
मेरे अंगने तुम्हारा क्या काम है, जो है नाम वाला वही तो बदनाम है, मेरे अंगने में तुम्हारा क्या काम है।
ऐसा सोडा बुड्ढी
మీ నోట్ల గడ్డి.
ఎక్కడికి రా, ఎక్కడికి రా, ఎక్కడికి రా?
హృదయం ఎక్కేడున్నది, హృదయం ఎక్కేడున్నది.
ఉందని గోడన్నాడు, నీకు ఉందని గోడన్నాడు, లేకనే నన్ను ఇక్కడికి తెచ్చావు.
నాకు హృదయం లేక నేను తెచ్చాను. సరే ఓకే. ముకుంద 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 ముకుంద,
ముక్కుంది ముక్కుంది నాకు నోరుంది నోరుంది, చెవులున్నాయి చెవులున్నాయి నాకు కళ్ళున్నాయి కళ్ళున్నాయి, ముక్కుంది ముక్కుంది నాకు నోరుంది నోరుంది.
ఇప్పుడు రోబో కిలి మదరు భల భలి మదరు కథకలి మదరో ఎరో ఎరో,
నీ పని కోకో. నువ్వు నోరు ముయ్యిరో ముయ్యిరో సుత్తి కొట్టకరో.
అంతేనా? తెలుగు పాట పాడితే ఇబ్బంది పెడుతున్నావు, హిందీ పాట పాడతా.
ఏదైనా వాడుకొని పని చేస్తాం.
కహో నా ప్యార్ హై, కహో నా ప్యార్ హై,
ये गाना गोर है, ये गाना गोर है,
ये गाना बोल है। दिल दीवाना
దిక్కులేని గానా,
बिन सजना के मारे ना
మానేరా. గంట సేపటి నుంచి సుత్తి కొడుతున్నావు.
కజరారే కజరారే तेरे खारे खारे नैना,
తూ జారే తూ జారే తూ జాకే గోలీ గిర్రే,
मुन्नी बदनाम हुई डार्लिंग तेरे लिए, मुन्नी बदनाम हुई डार्लिंग तेरे लिए,
मैं बदनाम हुआ प्रोग्राम है तेरे लिए, मैं बदनाम हुआ प्रोग्राम है तेरे लिए.
తిరిగి పదహారు వేల కిలోమీటర్ తిరిగిండు, పాదయాత్ర చేసిండు. అందుకైనా ముఖ్యమంత్రి అంటే నాకేం మోకాలు నొప్పులు పోగా తమకరాజు.
సార్ చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పారు మీరు ముఖ్యమంత్రి అని.
చంద్రబాబు నాయుడు నా కూడా బచ్చగాడు, నాకేం చెప్తున్నావు నువ్వు? ఏంటో బిడ్డ చేసి పెళ్లి చేసిన నేను బాడీ పెడుతున్నావు, పోతున్నాడు.
ఎస్ వాసు గారు, చిరంజీవి హనుమంతరావు గారు. ఓకే చిరంజీవి గారు.
అతనికి అనలకి తమ్ములకి అదే కళలు వదిలి చేస్తావు. ఇది మీ రాజ్యం, ప్రజా రాజ్యం కావాలి, మీ అందరి రాజ్యమా? అందుకే జెండాలు ఆవిష్కరించాలో అందులో ఆంతర్యం ఏమిటో ఒకసారి వివరించరా? ఆ కనిపించే తెలంగాణ వద్ద మీలోని పారదర్శకత అయితే, ఆ కనిపించే ఆకుపచ్చ ఈ రాష్ట్ర చేసే శ్యామలం అయితే, ఆ కనిపించే రెడ్డి సూర్యుడు మీ మోలోని చిరునవ్వు తెలియస్తాను. మీ కావాలి మీ రాజ్యం, ఇది ప్రజారాజ్యం, సేవ లక్ష్యం, ప్రేమ మార్గం. లేదు, ఈయన ముఖ్యమంత్రి అవుతాడు, ఎట్టకేళ్ళు అవుతాడండి? సీనియర్లు ఎక్కడ పోవాలి? సీనియర్లు ఇవాళ జగన్ జగన్ అంటే జగన్ గవర్నమెంట్ కొలువు వచ్చిందా ఏమన్నా? నాయన ముఖ్యమంత్రి ఉంటే ఈయన ముఖ్యమంత్రి చేయాలని రూల్ ఎక్కడ ఉన్నది? సీనియర్లు ఎక్కడ పోవాలి? ఇక ఈయననేమో చంద్రబాబు నాయుడు ఏమనంటే మాటికి సీమ సీమ అంటాడు. నువ్వు సీమ ఉండొచ్చు, నేను దోమలు. నువ్వు కుడితే నొప్పి లేస్తుంది బిడ్డ, నేను కుడితే నొప్పి కూడా లేస్తుంది, రక్తం కూడా వస్తుంది. ఇది కూడా చూసుకో, అది కూడా చూసుకో.
వైఎస్ రాజశేఖర రెడ్డి మీ గుండెల్లో గుడి కట్టుకొని ఉన్నారు. ఆ ప్రియతమ నేత దివంగత రాజశేఖర రెడ్డి మీ ఆశీస్సులతో రెండు వేల పద్నాలుగులో నేనే ముఖ్యమంత్రి. ఎస్ వాసు ఎస్ అంటే
జూబ్లీహిల్స్ బంజారాస్ నువ్వు తీసుకుంటావు తాత జాగ్రత్త చంద్రబాబు. బుడమకాయలు దొంగ అంటే పదాలు తీసుకుంటున్నావు బిడ్డ. మామూలు చంపినావు, మంచం ఎక్కినావు. ఇలా భగవంతాన్ని ఏం బలం ఉందంటే అవునను మీసాలేని మొగడంటే ఆవు. వెనుక టైగర్ నరేంద్ర.